వాస్తు ప్రకారం పాటించడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంటిని సరిగ్గా ఉంచితే వాస్తు ప్రకారం ప్రత్యేక ఫలితాన్ని పొందటానికి అవుతుంది. లేదంటే ఇబ్బందులతో సతమతం అవ్వాల్సి ఉంటుంది. వాస్తు ప్రకారం చాలామంది ఇంట్లో కొన్ని వస్తువులను పెడుతూ ఉంటారు. చాలామంది ఇళ్లలో నెమలి విగ్రహాలు కూడా ఉంటాయి. నెమలి విగ్రహాలు ఇంట్లో ఉన్నప్పుడు ఎటువంటి లాభాలు కలుగుతాయి, వాటిని ఏ దిశలో ఉంచాలి వంటి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. నెమలి ప్రత్యేకత. సనాతన సాంప్రదాయంలో నెమలికి ఎంతో ప్రత్యేకత ఉంది. నెమలిని అదృష్టంగా భావిస్తారు. సంపదకి చిహ్నం. నెమలి ఇంట్లో ఉండడం వలన చాలా సమస్యలు తొలగిపోతాయి. నెమలిని ఏ దిశలో ఉంచాలి, ఎటువంటి నెమలిని ఉంచితే మంచిది అనేది తెలుసుకుందాం. ఇంట్లో నెమలి ఎందుకు ఉండాలి? ఇంట్లో నెమలి విగ్రహం ఉండడం వలన అదృష్టం కలిసి వస్తుంది, సానుకూల శక్తి వ్యాపిస్తుంది, సంపద పెరుగుతుంది. నెమలి శివుడు కొడుకు కార్తికేయుడి వాహనం. నెమలి జ్ఞానం, శక్తి, భద్రతకి చిహ్నంగా పరిగణింపబడుతుంది. వాస్తుశాస్త్రంలో కూడా ఇంట్లో నెమలి విగ్రహాన్ని ఉంచడం వలన ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. ఇంటి వాతావరణం ఆహ్లాదంగా మార్చడమే కాదు, సానుకూల శక్తిని కలిగించి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. నెమలి విగ్రహాన్ని ఇంట్లో ఉంచేప్పుడు ఏ లోహం మంచిది? ఇంట్లో నెమలి నెమలి విగ్రహాన్ని పెట్టేటప్పుడు వెండితో చేసిన నెమలి విగ్రహాన్ని ఉంచటం శుభప్రదం. వెండి చాలా పవిత్రమైన లోహం. ఇది సానుకూల శక్తిని తొలగిస్తుంది, ప్రతికూలతను తొలగిస్తుంది. వెండి నెమలి విగ్రహం. వెండి విగ్రహాన్ని ఇంట్లో ఉంచటం వలన ఆనందం, శ్రేయస్సు కలుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ, సామరస్యం ఉంటుంది. వెండి నెమలి విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వలన డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరతాయి. వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. భార్యాభర్తలు పడక గదిలో రెండు నెమళ్లను ఉంచటం వలన వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. ఒకవేళ వెండి విగ్రహాన్ని కొనుగోలు చేయలేకపోయినట్లయితే అల్యూమినియం విగ్రహాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇది కూడా సానుకూల శక్తిని తీసుకొస్తుంది. ఏ దిశలో ఉంచాలి? నెమలి విగ్రహాన్ని ఏ దిశలో ఉంచాలని విషయానికి వస్తే ఈశాన్యం వైపు ఉంచటం మంచిది. ఈ దిశ అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సుని తీసుకువస్తుంది. సంపద పెరుగుదలకు చిహ్నంగా పరిగణించబడుతుంది. నెమలి విగ్రహాన్ని కొనుగోలు చేసేటప్పుడు నెమలి నృత్యం చేస్తున్నట్లు లేదా కదిలే స్థితిలో ఉండే విగ్రహాన్ని కొనుగోలు చేస్తే మంచిది. ఇది సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఆర్థిక సమస్యలు తీరతాయి. ఇంట్లో నెమలి విగ్రహాన్ని ఉంచటం వలన ఆర్థిక సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా వెండి విగ్రహాన్ని ఉంచితే ధనం పెరుగుతుంది, సంతోషం కూడా కలుగుతుంది.
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు ధన్యవాదములు.